చవితి వేడుకల ముగింపులో భాగంగా TUNI పట్టణంలో పలు ప్రాంతాలలో ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు.
TUNI పట్టణం ఆచంట వారి వీధిలో బాల వినాయక భక్త సమాజ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో చవితి వేడుకలు పురస్కరించుకుని భారీ అన్న సమారాధన నిర్వహించారు. వేల సంఖ్యలో పాల్గొన్న భక్తులు స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ అనేక సంవత్సరాలుగా చవితి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని, ముగింపు రోజు భారీ అన్న సమారాధన ఏర్పాటు చేస్తామని ఉత్సవ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ బాల వినాయక భక్త సమాజ ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
శ్రీ బాలవినాయక ఆలయ భక్త సమాజం ఆచంట వారి వీధండి. అరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని నవరాత్రి మహోత్సవాలు పూర్తి చేసుకుని స్వామివారి భారీ అన్న సమారాధన జరుగుతుందండి. ఎంతో మంది భక్తుల సహకారాలతో ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నదానానికి విచ్చేసి స్వామివారి ప్రసాదం స్వీకరించాలని కోరుకుంటున్నామండి. జై గణేశ, జై జై గణేశ. గారండి సూరవరం గ్రామ గ్రామస్తులు వంగలపూడి మహేష్ గారండి.